హలో అండి, welcome to our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? రేపు పండక్కి ఏం చేస్తున్నారు? ఇదిగోండి, నేనైతే ఈరోజు దేవుడి గదిని అయితే తుడుస్తున్నా. ఇక నా ఇల్లు కడుక్కునేది మటుకు అందరు భోజనాలు తిన్నాకనే కడుగుతాయి. ఇక హలో అండి, నేను వచ్చేసి దేవుడి గది తుడిచేటప్పుడు ఇదిగోండి పచ్చకర్పూరం, ఇది వచ్చేసి పచ్చకర్పూరం, ఇది నీళ్ళలో వేసి తుడుస్తాను, స్మెల్ బాగుంటుంది. చూపించినానా? ఇదిగోండి పచ్చకర్పూరం వేసి దేవుడి గది తుడుస్తాను నీట్గా, స్మెల్ బాగుంటుంది, స్మెల్ కూడా భలే ఉంటుంది, ఇల్లంతా మంచిగా గుమగుమలాడుతుంది స్మెల్. ఈ పచ్చకర్పూరం వేసి బాగా దేవుడి గది నీట్గా క్లీన్ చేసినామంటే స్మెల్ భలే ఉంటుంది అసలుకి. నేను ఇట్లానే చేస్తా. నేను ఎప్పుడైనా దేవుడి దగ్గర క్లాతే వేస్తానండి, పేపర్ అవేం వేయను. ఏమో నాకు క్లాత్ అలవాటు అయిపోయింది బాగా పేపర్ మీద, అందుకే క్లాతే వేసుకుంటా. కాగితాలు పేపర్లు కూడా రావాలంటే మాటి మాటికి అవి కొనుక్కోవాలి, ఇవి అనుకోండి వాష్ చేసుకుని వేసుకుంటే ఇబ్బంది ఉండదు కదా. అందుకని నేను బ్లౌజ్ పీస్ వేసేస్తాను దేవుడి కింద, సామాన్ కింద. ప్రత్యేకంగా నేను ఈరోజు దేవుడి పటాలు క్లీన్ చేసి చూపిస్తున్నాను, ఎందుకంటే నా ఈ జరిగినవి చెప్పుకోవాలి కదా మీకు. అంటే జరిగినాయి అంటే నేను ఎన్ని సంవత్సరాల క్రితం తీసుకునే అవన్నీ మీతో షేర్ చేసుకోవాలని. ఇవి వచ్చేసి మేము తెలంగాణకు వచ్చిన ఫస్ట్లో తీసుకున్నామండి. ఇవి తెలంగాణకు వచ్చిన ఫస్ట్ అంటే మేము వచ్చి పద్నాలుగు సంవత్సరాలు, పద్నాలుగు సంవత్సరాల నుంచి ఇవైతే అట్లానే ఉండేవి, ఏం పాడు కాదు ఇప్పటికీ. కాస్తంతా ఇప్పుడు మేము కిరాయి ఇంట్లో ఉన్నప్పుడు ఇంక నా ఉత్తి ఇటుకరాలతోటి, సిమెంట్ ఇటుకరాలతోటి ఇల్లు, అది అస్త్రకార అదేం లేదు. దానివల్ల కొంచెం ఇట్లా ఖరాబ్ దగ్గర చూపెట్టినానా, దానివల్ల కొద్దిగా ఇట్లా ఖరాబ్ అయిందండి అది. ఆ నెమ్ము వర్షానికి నెమ్మంతా ఇంట్లో గుంజుకునేది, దానివల్ల ఖరాబ్ అయింది. ఇక నా ఫస్ట్ కొన్నవి అని నేను తీయలేకపోతున్నాను. వీటిని తీసుకోవాలా కొత్తవి కూడా. ఇంట్లో కొత్త ఇంట్లోకి వచ్చినవి కానీ కొత్త అయితే ఏం కొనలేదు మేము వచ్చేసి. ఒక్క సత్యనారాయణ స్వామిది, సత్యనారాయణ స్వామి పటం ఒక్కడు కొన్నాము మేము ఇంట్లోకి వచ్చేటప్పుడు, వ్రతం చేసేటప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం ఒక్కటే కొన్నాము. ఈ నాలుగు సంవత్సరాల నుంచి అట్టానే ఉన్నాయండి ఇవి. ఇంకా కొంచెం పోయినాయి, తీ తీసుకోవాలి. లక్ష్మీదేవి పటం మటుకు ఖచ్చితంగా కొనాలి నేను, మంచిదే కొనాలని ఆగున్నట్ల. పద్నాలుగు సంవత్సరాలు ఇవి కొని నేను మేము ఈ ఊరికి వచ్చిన కొత్తలో కొన్నాం. ఇదిగోండి ఈ సత్యనారాయణ స్వామిది పటం వచ్చి మటుకు మేము ఈ ఇంట్లోకి అదే సత్యనారాయణ స్వామి పూజ చేస్తారు కదా, వ్రతం చేస్తారు కదా, అప్పుడు తెచ్చింది ఇది. అప్పుడు తెచ్చిన ఫోటో ఇది పటం.
అప్పుడు నేను లేను.
అప్పుడు కరోనా టైం కదండి, అప్పుడు మా సాయి కూడా ఊర్లో లేడు. సాయి కూడా, నేను, మా చిన్ని, మా వారు, ఇక్కడ పనోళ్ళు ఉంటే భార్య భర్త పూజారి, ఇంకంతే. కరోనా టైంలోనే మేము వచ్చింది ఇక్కడికి. ఎవరు రాకలు పోకలు ఏమి లేవు. మంచి కరోనా టైంలో వచ్చినాం మేము. ఇది వచ్చేసి శివరా ఇదే శివరాత్రి అప్పుడే ఇక్కడ దగ్గరలో ఆయన మర్చిపోయినా గుడి పేరు మర్చిపోయినా, అక్కడ జాతరలు జరుగుతుంటే మాకు దగ్గరలోనే జాతరలు జరుగుతుంటే అక్కడ తీసుకున్న ఈ ఫోటో, ఈ పటం. ఇదిగోండి ఇది వచ్చేసి తిరుపతిలో తీసుకున్నది. ఇది వచ్చేసి ఎప్పుడంటే మా సాయికి, మా సాయమ్మకి మొక్కుండింది, మా సాయి మా సాయికి మొక్కుండిందిలే,
నాకే.
మా సాయికి మొక్కున్నాము అంటే వాళ్ళ డాడీ మొక్కున్నాడు. ఇంకా తిరుపతికి పోయినప్పుడు తీసుకున్న పటం ఇది వెంకటేశ్వర స్వామిది. నాకు ఇట్లాంటిది ఉండాలని కోరిక అప్పుడు, ఇది కొనాలా ఇట్లాంటిది కొనాలా వెంకటేశ్వర స్వామిది ఈ కలర్లో ఉండేది కొనాలా అని తీసుకున్నా నేను ఇష్టపడి.
ఇక లాస్ట్ అండ్ ఫైనల్ పటం అండి ఇది వచ్చేసి.
ఈ పటం వచ్చేసి భూమి పూజ నాడు తీసుకొచ్చారు మా వారు. ఐదు దేవుళ్ళు ఉండాలన్న అన్నారు పూజారి, అందుకనే ఈ పటం భూమి పూజ నాడు తీసుకొచ్చాడు.
నా దగ్గర అయితే ఎక్కువ అయితే పటాలు లేవు, ఇంతవరకే. ఎక్కువ పటాలు కూడా ఉండకూడదు అంటారు, మరి ఏమో తెలీదు. కాకపోతే శా శాంతంగా ఉండే వాళ్ళైతేనే ఉన్నారు నా కాడ. లక్ష్మీదేవి పటం ఒకటి, సాయిబాబా సాయిబాబా పటం ఒకటి, వెంకటేశ్వర స్వామి పటం ఒకటి. ఇంక వీళ్ళు శాంతమూర్తులు కాబట్టి వీళ్ళ పటాల వరకే ఉండే నా కాడ. నా కాడ ఇంకా ఎక్కువ అయితే ఏం లేవండి, ఇంతవరకే ఉండే నాకు. నానా ఇయర్ అది ఇయర్ది స్టిక్ ఉంటుంది కదా, అది తీసుకురా, దేవుడికి పట బొట్లు పెడతా.
ఏందది?
ఇయర్ ఇయర్ది స్టిక్ స్టిక్ చెవులో పెట్టుకుంటారు కదా స్టిక్. నేను గంధాన్ని వచ్చేసి నేను రోజు వాటర్తో రోజు వాటర్తో కలుపుకుంటా దేవుడికి గంధం బొట్లు పెట్టేటప్పుడు. తీద్దులే. అదే ఇది దీన్ని ఏమంటారు నాన్న స్టిక్ని? Ear
Ear stick
ear stick ear ఏమంటారు? ఇయర్ స్టిక్కా?
ఏమంటారు? చెవులో పెట్టుకున్నది ఉదే.
ఇయర్ స్టిక్, ఇయర్ స్టిక్ దీన్ని పెట్టి బొట్లు పెడతా నేను, బాగా నీట్గా వస్తుంది. మన చేతితో పెడితే ఎట్లా పడితే అట్లా వస్తాయి కదా, అందుకని చిన్న బొట్లు బాగా నీట్గా పెట్టుకుంటా దేవుడికి వచ్చేసి. దగ్గర పెట్టి చూపెట్టినానా? చిన్న బొట్లు ముద్దుగా పెట్టుకుంటా దేవుళ్ళకి నేను. కనిపిస్తున్నాయి లేదా మీకు నేను పెట్టే బొట్లు?
మొత్తానికి దేవుడి పటాలకైతే బొట్లు పెట్టేసిన ఈ పని అయితే అయిపోయింది. ఇంకా నా సామాను మటుకు రేపు కడుక్కుంటా నీట్గా దేవుడి సామాను. మళ్ళీ దేవుడి పటాలు శుక్రవారం తీయకూడదు అంటారు కదా, అందుకని ఇప్పుడే తలస్నానం చేసి ఇవి వీటికైతే బొట్లు పెట్టేసిన. ఇంకా సామాన్ అయితే రేపు కడుక్కుంటాను నీట్గా, పొద్దునే లేచి తలస్నానం చేసేసి ఇంక రేపు ఆ పని అయితే అయిపోద్ది. ఓకే అండి, vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఆపేసినవన్నీ మెయిన్ ఆపేసేయి, మళ్ళీ కరెంటుతో పని అయ్యో.
అన్నీ
అదే అదే
అదే గడ్డ.
చిన్నగా ఎక్కు
పట్రా.
కొంచెం, ఇంకా ఇద్దరు దగ్గర రా, కోసం నుంచున్నావు.
ఇంగో ఇదేనా
లైట్ వేసాయి, టార్చ్ లైట్ ఆడ. ఫ్యాన్కి ఏం పోయింది మామయ్య?
కండెన్సర్ పోయింది.
కండౌన్సర్ అంట, కండౌన్సర్ పోయిందని ఫ్యాన్ తిరగటంలో అసలు రాత్రి నిద్ర పట్టడంలో మాకు. పట్టుకోరా నాన్నే.
ఇటు పట్టి.
అస్సలకి నిద్రే పట్టడం లేదు, తిరగటంలో ఫ్యాను. అంటే చెమట ఎండాకాలం అయిపోయా, కూలర్ కూడా లేదు. కూలర్ ఏమో అటకెక్కింది చూడండి, మా కూలర్ ఇదిగో అటకెక్కేసింది. దాన్ని బాగా చేసుకునే కంటే ఫ్యాన్కి ఇది ఏందో పోయింది, అది వేసుకుని అయ్యో. కండౌన్సర్ కండౌన్సర్ అంట అది,
గడ్డ.
గడ్డ. మీకు చేసినవా?
ఓకే,
కొత్త బ్యాటరీయా?
కొత్త
ఏదైనా పాత కొట్టి టీచర్ని తుడిచేస్తా.
పసిగుడ్డ తీసుకురా ఉండు. లైట్ లైట్ లేకుండా అట్ట తెస్తావే, ఆగు.
పెద్ద ఒకటి తీసుకురా. అంత పెద్దది ఆ చిన్నది తీసుకోమ్మ, కర్చీప్ ఉంది దాంట్లో. అంత పెద్దది ఎందుకే, చిన్న కర్చీప్ ఉంది తీసుకో.
ఇదో
ఒకసారి గిరాకీ వచ్చింది, ఆయన చేసినట్టు చేస్తుంది.
మొత్తం ఫ్యాన్ అట్లా తుడు, ఇల్లు కడుక్కుంటాంగా ఇప్పుడు, మళ్ళీ అట్లా ఫ్యాన్ తుడవాలిగా.
ఇప్పుడా
తుడిచేసి తిన్నాక ఇల్లు కడుక్కోవాలి నీట్గా. రేపు ఏడవద్ది. తినేసినాక పైపేసి కొట్టేసినామంటే ఆ పని ఉండదు.
చాలా దుమ్ములేసిపోయింది. అబ్బా చేయబుడ్డి
అబ్బా
పుచ్చకాయ కోసుకున్నాం.
ఆ ఫ్యాన్కి వచ్చేసి కండ అవసరం ఏదో కండ అవసరం మిల్కో కండ అవసరం అంటారు చూడు, అది పోయింది.
తీసేయబుడ్డి.
మొహానికి ఉన్నట్టుంది.
అది ఫ్యాన్ రాత్రి నిద్ర పట్టండి మాకు అసలు. చూద్దాం ఇప్పుడు ఇదిగో వేసాడు ఫ్యాన్ అయితే. ఇదిగోండి, అబ్బా హ్యాపీగా ఉంది ఇప్పుడు, హాయి నిద్రపోవచ్చు రాత్రిళ్ళు. తల కూడా దూకలు తలస్నానం చేసిన. ఇదిగోండి మా కూలరు, ఇది వచ్చేసి మా కూలర్. ఇదిగోండి అది కూలరు అటకెక్కింది, దాన్ని బాగా చేయలేము ఎందుకంటే ఇక్కడ ఫ్లోరిన్ వాటర్ అనమాట. దాన్ని బాగా చేసుకున్నాకంటే గమ్ముకు ఫ్యాన్ కింద కొనుక్కోవడం హ్యాపీ మంచిగా. ఫ్లోరిన్ వాటరు ఊరికి స్ట్రక్ అవుతుంది రోజు, అది మోటార్ని కలిపి కలుపుకుంటూ ఉండాలి, నీళ్ళు రావు పైపుల్లో నుంచి, ఫ్లోరిన్ వాటర్ కదా.
ఇట్లా ఇట్లా రావాలి గాలి, ఇట్లా. ఇంగో ఇట్లా రావాలి గాలి, ఇట్లా ఇట్లా.
అదిగో ఇట్లా ఇప్పుడు హ్యాపీగా ఉంది.
సూపర్.
రోజు రాత్రులు మాకు నిద్ర పట్టడం లేదు, నిద్ర పట్టక ఎన్ని ఇబ్బందులు. ఏమైంది
తాగడానికి లేదా అని అంటున్నాడు ఆయన.
ఏంది మా పొద్దున్న నువ్వే తాగుతుంటివి కదా, ఆయనే తాగుతున్నాడు పొద్దున్నుండి.
నేను కూడా తాగలే, నేను కూడా తాగలే.
షుగర్ ఉందిలే అమ్మా.
పిల్ల కొంచెం.
అయ్యో అక్క, నేను కూడా తాగలే.
అయితే రేపటికి వచ్చేసి ప్రిపరేషన్ అనమాట. ఇదిగోండి చింతపండు అయితే నానబెట్టేసిన, రేపటికి వచ్చేసి ప్రిపరేషను. ఇక్కడ బియ్యం కూడా కడిగి పెట్టేస్తా. రేపు పులిహోర తీసుకొని ఒక దగ్గరికి అయితే పోతున్నాం, ఒక దగ్గరికి అయితే పోతున్నాం. పోయినాక చెప్తాను, ఇప్పుడు ముందే చెప్తే మళ్ళీ తుస్సుమంటది ఎందుకు వచ్చింది. మొన్న అట్లా షాపింగ్ షాపింగ్ చేసినప్పుడు కూడా మా సాయికి బూట్లు అప్పుడు షాపింగ్ చేసినప్పుడు ఆ షాప్లో నేను వీడియో తీస్తా అన్నాను, ఆడ తుస్సు అనింది. అందుకని ఎందుకు ముందే చెప్పడం అని భయం వేస్తుంది. రేపు పోయిన దాకా కూడా గ్యారంటీ లేదు. ముందే అయితే చింతపండు నానేసి దాన్ని ఉడకబెట్టి పక్కన పెట్టేస్తా, అన్నం కూడా వండేస్తా. పులిహోర ఇల్లు అలపని ఇంట్లో ఇంట్లో అంటే తింటారు కదా రేపు.
ఇంట్లోనే తినేస్తారు కదా. ఒక దగ్గరికి అయితే పోతున్నాం, ఖచ్చితంగా పోతే మటుకు మొత్తం చూపిస్తాను మీకు. మాదంతా ఫుల్ జాతరగా ఉంటుంది. ఏమో పోగలను లేదు, చూ చూస్తా, చాలా వరకు ట్రై చేస్తా. ఓకే అండి, vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఆన్ చేసినవా? మాట్లాడతా.
తెచ్చుకో, ఇప్పుడు మాట్లాడుతూ ఉంటా.
అంత మాత్రం ఎవరు ఉండరా? కొట్టు.
హలో అండి, అన్ని పనులు అయితే అయిపోయినాయి. నిన్న చేపల కూర ఉండింది కదా, అది వాటికి కూడా ఉంది, నిన్న వండిన కూర. అందుకని అన్నీ అయిపోయినాక ఇల్లు కడుగుదామని ఇక అనుకున్నాం. నేనైతే అంట్లు తోమేస్తున్నా, వాళ్ళు ముగ్గురు వచ్చేసి ఇల్లు కడిగే ఇల్లు కడిగేమని వాళ్ళకి అప్పగిచ్చేసిన. ఇప్పుడు అంట్లన్నీ వేసుకున్నా, తోమేస్తా. ఇంక వాళ్ళ ముగ్గురిది ఆ పని, నేను అంట్లు తోమలేక వాళ్ళు ఆ పని చేస్తారు. మళ్ళీ రేపు పొద్దున్న లేస్తే ఇబ్బంది ఉండదు, మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళేది ఉంది. ఇక ఈ vlog అయితే ఇంతటితోటి అయితే ముగిస్తున్నా అండి. ఓకే అండి, బాయ్ అండి.